Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో ధర్మరాజు, పెదనాన్న మేము ఐదుగురం అన్నదమ్ములం, పాంచాల రాజకుమారి ద్రౌపదినే వివాహం చేసుకున్నాము అని చెప్తాడు. అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమ సత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
ధర్మరాజు మాటలు విన్న శకుని పెద్ద పెద్దగా వెకిలిగా నవ్వుతూ, ఒక్క స్త్రీకి ఐదుగురు భర్తలా అని హస్తినాపురమా, ఇదేనా మీ ధర్మం అంటాడు. వెంటనే భీష్ముడు ఇది అధర్మం అని గట్టిగా అరుస్తూ, నేను ధర్మం ఆగమనం కోసం ఇన్ని సంవత్సరాలు ఎదురుచూశాను, కానీ మీ పంచపాండవులు ఇంత పెద్ద అధర్మాన్ని చేసి వచ్చారా యుధిష్ఠిరా? ఈ సింహాసనం మనిషి తాకిన పువ్వు పెట్టినంత మాత్రానే మలినమైపోతుంది. అంతటి పవిత్రత కల ఈ సింహాసనంపై నువ్వు పాపాన్ని ఉంచాలన్న ఆశతో వచ్చావా అని కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే అర్జునుడు పితామహ ఆగండి అని పిలవబోతూ ఉండగా ధర్మరాజు వద్దు అర్జున అని ఆపుతాడు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు గాంధారితో చెప్పాలని ప్రయత్నించినా వారు కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత పాండవులతో ఎవరూ మాట్లాడకుండా అక్కడి నుంచి ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత శకుని దుర్యోధనుడితో, ఈరోజు యుధిష్ఠిరుడి అధికారం నాశనమైపోయింది మేనల్లుడా అని చెప్పి ఒక త్రాసును చూపించి, దీనిలో ఒకవైపు పాండవుల ధర్మం, వారు చేసిన మంచి పనులు ఉన్నాయి. మనము భీముడికి విషమిచ్చి చంపాలనుకున్నాం, కానీ వాళ్ళు మనల్ని క్షమించేశారు. ఆ తర్వాత నీవు పాంచాల యుద్ధంలో ప్రథమ అవకాశం అడిగావు, ఆ దానికి కూడా వాళ్ళు ఒప్పేసుకున్నారు. వారణావతనంలో మనం వారిని భస్మం చేయాలనుకున్నాం, అది తెలిసి కూడా వారు మనల్ని క్షమించేశారు. వారు అడుగడుగునా ధర్మాన్నే పాటిస్తూ వచ్చారు కానీ అని అంటాడు. వెంటనే దుర్యోధనుడు, కానీ వారు ఈరోజు చేసిన ఒక్క చెడ్డ పని వల్ల వారి ధర్మమంతా మంట కలిసిపోయింది మావయ్య అని చెప్పి త్రాసు ఇంకోవైపు కాలు పెట్టి దాన్ని కిందకు అదిమేస్తాడు. ఇదే విధంగా అని చెప్పి, ఇప్పుడు నాకు అర్థమైంది మావయ్య, ఈశ్వరుడు మనవైపే ఉన్నాడని చెప్పి అని అంటాడు. అందరూ పెద్ద పెద్దగా నవ్వుకుంటూ ఉంటారు.
ఆ మాటలు విన్న కర్ణుడు, నీవు నిజమే చెప్పావు మిత్రమా, అధర్మపూరితమైన ఈ లోకంలో ఒక్కొక్కప్పుడు ఈశ్వరునికి మనిషికి ఇద్దరికీ కూడా ధర్మాన్ని అధికం స్వల్పం అని తూచి ఎంచుకోవాల్సి వస్తుంది అని అంటాడు. వెంటనే శకుని, మీకు ఇప్పటికి అర్థమైంది అంగరాజా, నేను ఎప్పుడూ అధర్మాలు చేస్తూ ఉంటానే అంటారు కదా, ఇప్పుడు చూసారా ఈ త్రాసులో అధర్మం ఎటువైపు అధికంగా ఉందో. నాకు ఎప్పటి నుంచో వాళ్ళ మీద అనుమానంగానే ఉంది. వారు ఇంత మంచివాళ్ళుగా నటిస్తున్నారంటే వారి మనసులో ఏదో పెద్ద మహాపాపమే పెరుగుతూ వస్తుందని అని అంటాడు. ఆ తర్వాత దుర్యోధనుడు, మనం ఇప్పుడు ఏం చేయాలి మావయ్య అని అడుగుతాడు. వెంటనే శకుని నవ్వి, మనం ఇప్పుడు ఏం చేయాలని అడుగుతావేంటి మేనల్లుడా, మనం ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాలి, చేయవలసిందంతా ఆ ముసలి భీష్ముడే చేస్తాడు. భీష్ముడే స్వయంగా నిన్ను యుధిష్ఠిరుడి స్థానంలో మహారాజుగా నియమిస్తాడు. మహారాజా దుర్యోధన, దుర్యోధన మహారాజుకి జై అని నినాదాలు చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అంతఃపురంలో భీష్ముడు బయట నుంచొని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో విదురుడు అక్కడికి వచ్చి, పెదనాన్న, పాండుపుత్రులకు ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదు. దాని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. మా వదినగారు అనాలోచితంగా ద్రౌపదిని పంచుకోమని పుత్రులను ఆదేశించారు. ద్రౌపది కనుక ఒక్క వ్యక్తినే వివాహం చేసుకుంటే మిగతా నలుగురు ఖచ్చితంగా సన్యాసం తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ కాంపిల్యంలో ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే అని చెప్పబోతూ ఉండగా వెంటనే భీష్ముడు, అధర్మాన్ని స్వీకరించవలసి వచ్చిందా, అనాచారాన్ని స్వీకరించవలసి వచ్చిందా, అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది విదురా? అధర్మం అనాచారం స్వీకరించవలసిన అవసరం ఏముంది? సంకట పరిస్థితుల్లో మనిషికి సన్యసించే మార్గం ఉంది కదా, మరి ఎందుకు ఈ అధర్మం అనాచారం ఇవన్నీ ఎందుకు అని అరుస్తాడు. అప్పుడు విదురుడు, మరి యుధిష్ఠిరుడు కనుక సన్యాసం స్వీకరిస్తే మనం దుర్యోధనుడిని హస్తినాపురం సింహాసనంపై కూర్చోబెట్టక తప్పదు కదా పెదనాన్న అని అంటాడు. అప్పుడు భీష్ముడు, భేదం ఏముంది విదురా, యుధిష్ఠిరుడు సింహాసనంపై కూర్చున్నా దుర్యోధనుడు సింహాసనంపై కూర్చున్నా మన హస్తినాపురం పతనమైపోతుంది, ధర్మం నశించడం తథ్యం అని అంటాడు. ఆ తర్వాత భీష్ముడు, పుత్ర విదుర, నేను ఈ సింహాసనాన్ని ఎన్నో సంవత్సరాలుగా రక్షిస్తూ ఉన్నాను, నిరంతరం సంఘర్షణలు ఎదుర్కొంటూనే ఉన్నాను. ఈ సింహాసనంపై ధర్మం రాజ్యపాలన చేయాలని ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యాన్ని ఎప్పుడూ వీడనాడలేదు. ఎందుకంటే నా మనస్సులో ఏదో ఒక మూల ఈశ్వరుడు తప్పకుండా కరుణిస్తాడని నమ్మకం ఉండేది. విచిత్రవీర్యుని మరణం, పరశురామ ప్రభువుతో యుద్ధం, పాండురాజు వనవాసం, ఆ తర్వాత మన పాండురాజు మరణం, దుర్యోధనుడి జననం, మాత సత్యవతీదేవి సన్యాసం, ఇన్ని చూసినా సరే ఎప్పుడూ నా ధైర్యాన్ని వీడలేదు. కానీ ఇప్పుడు నా ధైర్యం చెదిరిపోయింది విదురా, ఎప్పుడూ యుధిష్ఠిరుడి నుంచి ఇది ఆశించలేదు అని చెప్పి చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు.
అప్పుడు విదురుడు భీష్ముడి దగ్గరికి వచ్చి, మీరిప్పుడు కూడా మీ ధైర్యాన్ని వీడకండి పెదనాన్న, మీ అండదండలే హస్తినాపుర సామర్థ్యానికి ఆధారం. కేవలం ఒక ఇటుక తొలగించినంత మాత్రాన భవనం కూలిపోదు కదా. యుధిష్ఠిరుడు చేసిన ఈ పని మీకు అధర్మం, అనాచారంగా అనిపిస్తే ఆ ఒకవైపు యుధిష్ఠిరుడి సద్గుణాల గురించి కూడా ఆలోచించండి పెదనాన్న అని అంటాడు. వెంటనే భీష్ముడు, మౌనంగా ఉండు విదురా, మౌనంగా ఉండు. ఒక్క ఇటుక తొలగిస్తే భవనం కూలిపోవడానికి ఆధారం కదా. యుధిష్ఠిరుడు చేసిన ఈ అనాచారాన్ని నేను ఎప్పటికీ క్షమించలేను, ఎప్పటికీ స్వీకరించలేను కూడా అని చెప్పి రాజ్యంపై ఎగురుతున్న ధ్వజాన్ని చూపించి, నీకు తెలుసా రాజ్య సింహాసనానికి రాజ్య ధ్వజానికి ఉన్న తేడా అని అడుగుతాడు. వెంటనే విదురుడు, సింహాసనం రాజ్య సామర్థ్యానికి ప్రతీక, ఇక ధ్వజం రాజ్యం యొక్క ఆశయానికి ప్రతీక అని అంటాడు. అప్పుడు భీష్ముడు, సరిగ్గా చెప్పావు విదురా, ఈ ధ్వజం రాజ్య ప్రజల ఆశ. పవనుడి సమక్షంలో ఈ ధ్వజం ఎప్పటికీ ఓటమిని అంగీకరించదు. రాజు కూడా ఎప్పుడూ ఇదే విధంగా ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా సంకటం ఎదురైతే దానిని తట్టుకోలేక కానీ భయపడి కానీ అధర్మం అనాచారాన్ని అనుసరించకూడదు. ఈ ధ్వజం ఎప్పుడైతే పవనుడి సమక్షంలో నర్తించడం ఆగిపోతుందో అప్పుడు ఈ ధ్వజం చినిగిపోయినట్లే, అంటే దాని సామర్థ్యం నశించిపోయినట్లే. ఇదే విధంగా రాజు కూడా అధర్మాన్ని అనాచారాన్ని పాటించాడంటే ఆ రాజు సామర్థ్యం నశించిపోయినట్లే అని మనం అర్థం చేసుకోవాలి విదురా. కనుక ఈ రోజుతో యుధిష్ఠిరుడి సామర్థ్యం పూర్తిగా నశించిపోయినట్లే. కనుక ఈ హస్తినాపురాన్ని పాలించే అధికారం యుధిష్ఠిరుడికి ఏమాత్రం లేదు విదురా అని అంటాడు. ఆ తర్వాత ధర్మరాజు, ఒకవేళ పితామహులు మన వివాహాన్ని అధర్మంగా అనాచారంగా భావించి మనల్ని బహిష్కరించి ఆ దుర్యోధనుని రాజుగా నియమిస్తే మనము పితామహుల ఆదేశాన్ని మన్నించవలసి ఉంటుంది అని అంటాడు. అప్పుడు భీముడు, మనం రాజ్యసభలోకి వచ్చిన వెంటనే పితామహులు మనపై విముఖత చూపించారు. మనం అప్పుడే ఈ హస్తినాపురాన్ని త్యజించవలసి ఉంది కదా అన్నయ్య, మరి ఈ సభలోకి ఎందుకు అడుగు పెట్టించారు అని అంటాడు. వెంటనే ధర్మరాజు, ఇది మన ఇల్లు కదా భీమా అని అంటాడు. అప్పుడు నకులుడు, ఇదే మన ఇల్లు అయినప్పుడు ఇక్కడ మనకి అధికారం కూడా ఉండాలి కదా, భీమన్నయ్య అంటుంది కూడా ఇదే కదా, మనం ఇదే మన ఇల్లని తలచి వచ్చినప్పుడు అధికారం కూడా ఆ ప్రకారంగానే మీకే ఉండాలి కదా, మీరు దానిని అడిగి సంపాదించుకోవాలి అన్నయ్య అని అంటాడు. అప్పుడు సహదేవుడు, మన మనస్సు పరిశుద్ధమైనది కదా అన్నయ్య, పితామహులు ఈ వివాహాన్ని అనాచారంగా భావిస్తున్నారు, కానీ వేదవ్యాస మహర్షి ఈ వివాహంలో ఎటువంటి అనాచారం లేదా అనలేదా అని అంటాడు. వెంటనే అర్జునుడు, ఈ స్థితిలో ఇంకొక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది అన్నయ్య, ఒకవేళ పితామహుల ఆదేశాన్ని మనం మన్నిస్తే లోకంలో ఇది స్థిరపడిపోతుంది, మనం పాపం చేశామని, అదేవిధంగా ద్రౌపది కూడా పాపం చేసిందని, మన కారణంగా ద్రౌపది శీలంపై ఎటువంటి కలంకం అంటకూడదు కదా అన్నయ్య, కనుక మనం ఈ విషయంలో ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి అని అంటాడు. వెంటనే ధర్మరాజు, మరి పితామహులు ఇచ్చిన ఆదేశాన్ని కూడా మన్నించాలి కదా, మనకి ఇది ధర్మ సంకటం అని అంటాడు. అప్పుడు భీముడు, ద్రౌపది నీ నిర్ణయం ఏమిటో కూడా చెప్పు అని అంటాడు. వెంటనే ద్రౌపది, మీరందరూ అనుమతిస్తే నేను భీష్ముల వారితో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.